డ్రై ఫ్రూట్స్ వేయించి పెట్టాను, వాటితో ఆడుకుంటుంది మా అమ్మాయి. అక్క అయిపోయింది, ఇప్పుడు తమ్ముడు వచ్చాడు.
పువ్వులు వచ్చాయా కన్నయ్య నీకు? ఇక్కడ పువ్వులు వచ్చాయా? వావ్!
హలో అండి, నమస్తే, అందరు బాగున్నారా? మన Subscriber ఒకరు అక్క dry fruit laddu చెయ్యి మీ పిల్లలకి అన్నారు. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను చెయ్యాలని, కానీ ఎప్పుడు ట్రై చేయలేదండి. అయితే నిన్న youtube చూశాను ఎలా చేస్తారు ఏంటి అని. చాలా వీడియోస్లోని డ్రై ఫ్రూట్స్ కంప్లీట్గా పౌడర్ చేయకుండా కొంచెం క్రష్ లాగా చేసేసి dry fruit laddu చేసినప్పుడు ఆ నట్స్ కూడా వేసేసి చుట్టారు. కానీ నాకేమనిపించిందంటే అవి నేను చేశాను అనుకోండి, మా పిల్లలు తిన్నప్పుడు పంటి కింద తగులుతాయి కదా, మా బాబుకి కొంచెం కష్టం. అంత బాగా నవలకుండా తిన్నాడు అనుకోండి, మళ్ళీ అది సరిగ్గా డైజెస్ట్ అవ్వకపోతే కొంచెం ప్రాబ్లం వస్తుంది. ప్రాబ్లం అంటే చిన్నపిల్లోడు కదా, కొంచెం కడుపులో నొప్పి వచ్చినా ఏమొచ్చినా చెప్పలేడు. నాకు కూడా పెట్టేటప్పుడు భయం భయంగా ఉంటది. అందుకని నేనేం చేశానంటే అన్నీ కలిపి బాగా పౌడర్ లాగా చేసాను. నట్స్ బయటకు కనిపించకుండా బాగా పౌడర్ లాగా చేసేసి ఉండలుగా చుట్టాను. అది ఎలా చేశానో ఇప్పుడు చూపిస్తాను. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని టీ గ్లాసుడు నువ్వులు వేసేసి కొంతసేపు వేయించేసాను. నువ్వులు వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసి అదే టీ గ్లాస్ తోని ఫ్లాక్స్ సీడ్స్ కూడా వేసేసి దోరగా వేయించాను. ఇవి వేయించుకుంటే పౌడర్ బాగా అవుతాయి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాను. ఎక్కువ ఎక్కువ వేసేయలేదు, ఎందుకంటే నేను ఎప్పుడు మా పిల్లలకి dry fruit laddu ఇవ్వలేదు. అది వాళ్ళకి ఎలా డైజెస్ట్ అవుతుందో ఏంటో చూసుకొని నెక్స్ట్ టైం కొంచెం ఎక్కువగా వేసుకొని చేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు అదే ప్యాన్ లోని హాఫ్ టీ గ్లాస్ జీడిపప్పు వేసాను. అలానే కొంచెం బాదం పప్పు వేసాను, కొంచెం పిస్తా పప్పు కూడా వేసాను. ఇవన్నీ కూడా దోరగా వేయించేసి ఆ తర్వాత కొంచెం వాల్నట్స్ కూడా యాడ్ చేశాను. కొంచెం పిల్లలు ఒక టెన్ ఇయర్స్ అబవ్ ఉన్నారనుకోండి, వాళ్ళ డైజెషన్ సిస్టమ్ కొంచెం పర్వాలేదు కాబట్టి కొంచెం ఇలాంటివి ఇవ్వచ్చు. మా పాపకి కొంచెం పర్వాలేదు, కానీ ఇప్పుడు మా బాబు కోసం నేను ఆలోచించాలి. ఇంట్లో ఏ ఫుడ్ చేసినా వాళ్ళిద్దరికి సెట్ అయ్యేలాగా ప్లాన్ చేసుకోవాలి. అలా కాకుండా ఒకరి కోసమే చేసామనుకోండి, రెండో వాళ్ళు గ్యారంటీగా ఏడుస్తారు. ఇదిగోండి డ్రై ఫ్రూట్స్ బాగా వేగిపోయి ఇవి కూడా ఈ బౌల్లో వేసేస్తున్నాను. ఇవన్నీ బాగా చల్లారితే పౌడర్ బాగా అవుతుంది. లాస్ట్ లో గుర్తొచ్చింది కొంచెం పల్లీలు కూడా వేయొచ్చు కదా అని. వీటిని డ్రై ఫ్రూట్స్ తో పాటు వేయించేసుకోవచ్చు, కానీ నేను మర్చిపోయాను కాబట్టి లాస్ట్ లో ఇలా వేయిస్తున్నాను. ఇంట్లో ఏ పని చేసినా మా పిల్లలిద్దరి చేతులు ఉండాల్సిందే. ఇదిగోండి అలా వేయించి ఒక ప్లేట్ లో పెట్టానా, మా పాప వచ్చింది, కొంతసేపు దాంతో ఆడింది. అదొక రకమైన సరదా వాళ్ళకి. ఎన్ని బొమ్మలు కొనిచ్చినా, ఎన్ని గేమ్స్ నేర్పించినా ఇంట్లోనే ఇలాంటి గిన్నెలతోని పప్పులతోని ఆడుకుంటూ ఉంటారు. పల్లీలు కూడా బాగా వేగిపోయి, కావాలంటే పొట్టు తీసుకోవచ్చు, నేనైతే తీయట్లేదు. ఇప్పుడు వీటిని కూడా అదే బౌల్లో వేసాను. ఈసారి చూడండి ప్లేట్ లో హ్యాండ్ మారింది. అక్క అయిపోయింది కదా, ఇంకా తమ్ముడు వచ్చాడు. నార్మల్ గా రాలేదు, స్పూన్ తో సహా వచ్చాడు. ఇప్పుడు వీటితో కుకింగ్ చేస్తాడనమాట. ఆ కాస్త పల్లీలు ఎట్నుంచి ఎటు వెళ్తాయో తెలీదు. ఇంకెక్కువసేపు ఈ టేబుల్ మీద ఈ ప్లేట్ ఉండడం అంత మంచిది కాదు. తొందరగా పౌడర్ చేసేస్తున్నాను.
దానికోసం ఒక చిన్న మిక్సీ జార్ తీసుకున్నాను. laddu చేస్తాను ఇటు ఇవ్వండర్రా అంటే మా పిల్లలిద్దరూ ఒకరికొకరు పోటీ పడి మరి ఈ పల్లీలతోనే ఆడుతున్నారు. మొత్తానికి వాళ్ళ దగ్గర ఎలాగోలాగా ఈ ప్లేట్ తీసుకుని కొంచెం కొంచెంగా ఈ మిక్సీ జార్లో వేసాను. గిర్రను తిప్పేసి ఎంత వీలైతే అంత మెత్తగా పౌడర్ చేసాను. ఇదిగోండి పౌడర్ ఇలా వచ్చింది. అదే ప్లేట్లో వేసేస్తున్నాను. ఈ మిక్సీ తిప్పినప్పుడు కూడా నేను తిప్పుతానంటే నేను తిప్పుతానని ఇద్దరికి పోటీ. ఇలాంటి ప్రోగ్రాంలు వీళ్ళిద్దరు పడుకున్నప్పుడే పెట్టుకోవాలి. కొంతసేపు పడుకోండమ్మా అంటే నిద్ర రావట్లేదు ఇద్దరికి. ఇప్పుడు స్వీట్నెస్ కోసం ఇదే మిక్సీ జార్లోని ఒక టీ గ్లాసుడు బెల్లం పౌడర్ తీసుకున్నాను. మనం ఫస్ట్ నుంచి కొలత కోసం ఈ టీ గ్లాసే యూస్ చేసాము. నువ్వులు ఒక గ్లాస్ వేసాము, ఫ్లాక్స్ సీడ్స్ కూడా ఒక గ్లాస్ వేసాము. ఇప్పుడు బెల్లం ఒక గ్లాస్ వేసాము. ఇప్పుడైతే dates కూడా ఇదే గ్లాస్ తో తీసుకుని వేస్తున్నాను. నేను చెప్పిన కొలతల ప్రకారం తీసుకుంటే గనక స్వీట్నెస్ కరెక్ట్ గా ఉంది. ఇదిగోండి dates లోని సీడ్స్ లేవు, సీడ్లెస్ dates అన్నమాట ఇవి. మొత్తానికి ఎలాగోలాగా మెత్తగా చేసాను. ఈ dates అస్సలు తిరగలేదు మిక్సీ జార్ లోని, ఇంకా చేత్తో నేనే క్రష్ చేశాను. మొత్తానికి అదిగోండి అలా వచ్చింది. పిల్లలకి నెయ్యి బలం కాబట్టి కొంచెం నెయ్యి యాడ్ చేస్తున్నాను. అదిగోండి నా చేతులు ఖాళీ లేవని మా పాపే నెయ్యి తీసేస్తుంది. ఆ నెయ్యి స్పూన్ నుంచి ఎంతకీ రావట్లేదు, టిక్కు టిక్కు అని కొడుతూనే ఉంది. ఇంకేం చేస్తాం, కొంచెం లిక్విడ్ లాగా ఉన్నది తీసి వెయ్యమ్మా అన్నాను. మొత్తానికి ఎలాగోలా వేసింది. ఎక్కువ అవసరం లేదు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సరిపోతుంది. ఎందుకంటే ఇందులో మనం నువ్వులు వేసాం కాబట్టి ఆల్రెడీ తడి ఉంటది. ఉండలు చాలా ఈజీగా అయిపోతాయి. ఎక్కువ నెయ్యి కానీ వేసామంటే ఉండలు స్టిఫ్ గా ఉండకుండా కొంచెం జారిపోతూ ఉంటాయి. ఇదిగోండి పౌడర్ అంతా కూడా బాగా కలిపేసాను. పెద్ద ప్రాసెస్ ఏమీ కాదండి, ట్వంటీ మినిట్స్ లో అయిపోతుంది. ఇలాంటివి బయట కొనుక్కోవడం కన్నా ఇంట్లో చేసుకుంటేనే మంచిది. మన పిల్లలకి ఏ డ్రై ఫ్రూట్స్ ఎంత కావాలో చూసుకొని వేసుకుంటాము. నువ్వులు ఇవన్నీ వేసాం కదా, చాలా బలం పిల్లలకి. ఉండలు చుట్టి ఇంట్లో రెడీగా ఉన్నాయి కదా అని రోజుకి ఎన్ని పెడతా అని తినకూడదు. ఒకటి తింటే మంచిది, రెండేసి మూడేసి తింటే డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి. సో జాగ్రత్త. ఇదిగోండి నేనైతే ఈ రకంగా ఉండలు చేస్తాను. ఒక వన్ వీక్ వరకు సరిపోతాయి మా పిల్లలిద్దరికి. అంటే నేను తీసుకున్న మెజర్మెంట్ కి ఫోర్టీన్ డ్రై ఫ్రూట్ లడ్డూస్ వచ్చాయి. మా పిల్లలిద్దరికి రోజుకొకటి ఇస్తే సెవెన్ డేస్ లో అయిపోతాయి కదా. సో మొత్తానికి మన Subscriber చెప్పినట్టుగా డ్రై ఫ్రూట్ లడ్డూని ఇలా చేశాను. ఫస్ట్ టైమే చేశాను కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఇవి నేను నిన్న చేశాను, ఆల్రెడీ టేస్ట్ చూసిన తర్వాత మీకు చెప్తున్నాను. మా పిల్లలకు కూడా నచ్చింది. మీరు కూడా ఎప్పుడూ ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఇలా ఒక కంటైనర్ లో వేసేసి స్టోర్ చేస్తున్నాను. మనలో ఎవరైనా వర్కింగ్ ఉమెన్స్ ఉంటే పిల్లలకి టైం కి స్నాక్స్ ఇవ్వలేక వాళ్ళు ఎక్కడ జంక్ ఫుడ్ తింటారో అంటే చిప్స్ అలాంటివి అని భయపడుతూ ఉండక్కర్లేదు. ఇలాంటి హెల్దీ ఐటమ్స్ కొన్ని ఇంట్లో చేసుకొని పెట్టుకోవాలి. వీకెండ్ లో ఒక వన్ అవర్ టైం స్పెండ్ చేస్తే వీక్ మొత్తం మన పిల్లలకి కొంచెం హెల్దీ స్నాక్స్ ఇవ్వచ్చు. మన Subscriber ఒక కామెంట్ చేశారు, అక్క అన్ని కంప్యూటర్ లాంగ్వేజెస్ కన్నా ఏ లాంగ్వేజ్ మంచిది అని అడుగుతున్నారు. అంటే వాళ్ళ ఉద్దేశం ఏ Course నేర్చుకోవాలి అక్క అని. దీని గురించి ఆల్రెడీ నేను ఇంతకు ముందు video చేశాను, బట్ మరి అడుగుతున్నారు కాబట్టి నా పర్సనల్ ఒపీనియన్ చెప్తాను. బట్ నేను చెప్తున్న దాని మీదే మీరు డిపెండ్ అవ్వద్దు, మీకు ఏది ఇంట్రెస్ట్ ఉందో కూడా చూసుకోండి. ఇది నా పర్సనల్ ఒపీనియన్, నాకు వర్కౌట్ అయింది.
వావ్.
వావ్, తీసుకో, పువ్వు తీసుకో.
మీకు కోడింగ్ ఇంట్రెస్ట్ ఉంటే గనక జావా నేర్చుకోండి. ఎందుకు చెప్తున్నాను అంటే జావా మీద ఎప్పుడు ఓపెనింగ్స్ ఉంటాయండి. నేను టెన్ ఇయర్స్ బ్యాక్ నుంచి అబ్జర్వ్ చేస్తాను. నేను ఫ్రెషర్గా ఉన్నప్పటి నుంచి జావా మీద ఓపెనింగ్స్ అప్పుడు బాగా ఉన్నాయి. ఇలాంటి రెసిషన్ టైంలో కూడా జావా మీద ఇప్పుడు ఓపెనింగ్స్ ఉన్నాయి, ఫ్యూచర్లో కూడా ఉంటాయని నమ్ముతున్నాను. కాకపోతే మనం చేయాల్సింది ఒకటే, ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉండాలి. అప్పుడే మన జాబ్ సేఫ్గా ఉంటది. అదిగోండి ఫ్లైట్ వెళ్ళిపోతుంది. మా బుడ్డోడికి ఫ్లైట్ చూపిస్తుంటే బాయ్ బాయ్ అని చెప్తున్నాడు. ఈ రోజు video మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఉంటాను.